రెడ్డి కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీలో చేరేందుకు యువత ముందుకు రావాలని ఆర్సీడీఎస్ పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడు, తూర్పుగోదావరి జిల్లా ఇన్ఛార్జ్ కర్రి శ్రీనివాసరెడ్డి పిలుపునిచ్చారు. గురువారం తాడేపల్లిగూడెం నియోజకవర్గ రెడ్డి కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీ యూత్ ప్రెసిడెంట్గా సత్తి జయసూర్య ప్రకాష్ రెడ్డిని నియమించినట్లు శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ, ఆర్సీడీఎస్లో చేరిన జయసూర్య ప్రకాష్ రెడ్డి ఇలాంటి యువకులు ముందుకు వచ్చి వివిధ సేవా కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలని ఆయన ఆకాంక్షించారు. ఈ సందర్భంగా జయసూర్యారెడ్డిని బోర్డు సభ్యులు అభినందించారు. యూత్ ప్రెసిడెంట్ జయసూర్య ప్రకాష్ రెడ్డి చేసిన కార్యక్రమాలు, ఏబీవీపీ విజయవాడలో పహల్గాం అటాక్ జరిగినప్పుడు దాన్ని ఖండిస్తూ నిరసనగా 1000 మంది విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించి విజయవంతం చేశారన్నారు. అలానే యూత్ ని, విద్యార్థులను మంచి మార్గంలో నడిపించాలని అన్నారు. ఈ సందర్భంగా జయసూర్య ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ, తనకు ఈ పదవి ఇచ్చి బాధ్యతలు అప్పగించిన జాతీయ, రాష్ట్ర స్థాయి ఆర్సిడిఎస్ అధినాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా పశ్చిమ గోదావరి జిల్లా ఆర్సిడిఎస్ అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డికి, ఆర్సిడిఎస్ జిల్లా బోర్డు సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. తనకు పదవి బాధ్యతలు అప్పగించిన ఆర్సిడిఎస్ నియమ నిబంధనలకు అనుసరించి పనిచేస్తానని ఆయన హామీ ఇచ్చారు. AV9TV news, Tadepalligudem.